పంచాయతీ గ్రామ లెక్కల్లో ఉన్న మూడు వందల ముప్పై ఏడు సర్వే నెంబర్లో వంక వంకపరంబోగ్గా నమోదైనటువంటి భూమిని గంగవరం మాజీ సర్పంచ్ అయినటువంటి మురళీ గారు ఈ ఇక్కడ ఉన్న భూమిని ఆక్రమించి సదును చేసి ఆక్రమించుకున్నాడు. దీనిని అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాల్సిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు గంగవరం మండలం గంగవరం పంచాయతీ నందు ప్రతిపక్ష పార్టీ నాయకులు మాజీ సర్పంచ్ గారు ఈరోజు కోట్లు విలువ చేసే భూమిని అది చెరువు పరంబోగ్గా రికార్డులో నమోదు అయింది. ఆ రికార్డుల్లో చెరువు పరంబోగు భూమిని ఈరోజు జేసీబీ పెట్టి దర్జాగా భయముదిగులు లేకుండా రోడ్డు పక్కలో కోట్లు భూము విలువ చేసేదాన్ని దర్జాగా వచ్చి జేసీబీతో తెల్లవారితో చదును చేసి అధికారం వస్తుందనే ఆలోచనతో ఆయన అధికారులు కూడా పట్టించుకోకుండా వాళ్ళని భయభ్రాంతులు గురి చేసి దౌర్జన్యంగా చదును చేసి సుమారు పదహారు సెంట్లు కోట్లు విలువ చేసే భూమిని కబ్జా చేయడం జరిగింది. కావున మీడియా సోదరుల ద్వారా అధికారులకు తెలిసి ఇది పట్టించుకొని నిరుపేదలకు కానీ లేకపోతే గవర్నమెంట్ ప్రాపర్టీలకు కానీ ఇది వాడుకోవాల్సిందిగా మేము తెలియజేస్తున్నాం.
ఉన్నా ఉన్నా లోగోలో పెట్టలేదు ఆయన.
కొద్దిసేపు ఉండు. లోగోలే.
యో పెట్టియా.
అంటే శిఖరాపుల చెరువు గ్రామానికి చెందిన పరుంబోకిని, మిట్ట పరుంబోకిని మాజీ సర్పంచ్ అయిన వై మురళి కబ్జా చేసినాడు. ముప్పై ఏడు సెంట్లు భూమిని ముప్పై ఏడు కోట్లు చేసిన భూమి, సెంటు కోటి రూపాయలు చేసే వాల్యూ గల భూమి ఆయన అబ్జెక్షన్ చేసినాడు, కబ్జా చేసినాడు. అదేవిధంగా వేరే వాళ్ళు పేదోళ్ళు మాడు ఏదైనా ఇంటి పట్టాల కోసం ఒకటిన్నర సెంటు భూమి ఇస్తే వాళ్ళు ఓహో అనేసి రాజ్యాంగం చేసి పదమూడు కోట్లు, పద్నాలుగు కోట్లు, ఇరవై కోట్లు అని చెప్పేసి ఐరాంగం చేసి వాళ్ళకు ఒక న్యాయం కాదు, ఆ పట్టా తీసుకున్న వాళ్ళకి ఒకటిన్నర సెంటు తీసుకున్న వాళ్ళకి కాదు, ముప్పై సెంట్లు ఒకినికే ఇచ్చే చట్టం ఏడ చెప్పింది, ఏ రాజ్యాంగం చెప్పింది? కఠినంగా మీరే వాళ్ళు రెవెన్యూ వాళ్ళని చర్య తీసుకోవాలని మరీ మరీ కోరుచున్నాం.
మీడియా వారందరికీ నమస్కారాలు. గంగవరం మండలం గంగవరం పంచాయతీ గంగవరము బ్రిడ్జి పక్కన గల మూడు వందల ముప్పై ఏడు సర్వే నెంబరు చెరువు పరంబోగుగా రికార్డుల నందు నమోదై ఉన్నది. సదరు భూమిని మాజీ సర్పంచ్ అయినటువంటి మురళీ గారు దౌర్జన్యంతో ఈ భూమిని కబ్జా చేసి అధికారం వస్తుందని అధికారం వస్తుందని ఆలోచనతో ఇతను ఈరోజు జేసీబీని పెట్టి చదును చేస్తుండగా అధికారులు వచ్చి అడ్డుకుని దీన్ని ఆపినారు. కావున పైవారందరూ ఈ రెవెన్యూ దృష్టికి తీసుకెళ్ళి దీన్ని ప్రజలకి పట్టాలు ఇవ్వాల్సిందిగా, లేదంటే ప్రభుత్వానికి ఏదైనా ఆఫీసులకి ఉపయోగించవలసిందిగా మేమందరూ కోరుకుంటున్నాం.
ఎంపీటీసీ సర్పంచులు అని చెప్పేసి ఓహోని మండలము చిత్తూరు జిల్లా ఓకొత్తేట్లుగా పుకారు చేసిరు కదా. అదేవిధంగా ఈ ముప్పై సెంట్లని నువ్వు మీ బాబు సొమ్మనేసి మీరు ఆక్యుపై చేస్తారా? గవర్నమెంట్ స్థలమే కదా, దాన్ని కూడా వదిలేయాలి కదా గవర్నమెంట్కి. ఏమన్నా ఉంటే మీరు ఎత్తుకొచ్చి మీడియా వాళ్ళకి కానీ, అధికారులకు కానీ, గ్రామస్తులకు కానీ, సర్పంచులకు కానీ, ఎంపీటీసీలకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ ఫిర్యాదు చేయాలి కదా. కబ్జా చేసుకుంటే ఎట్లా? ఇది న్యాయం చట్టబద్ధంగా తప్పు కదా. దీన్ని ఖండించాలనేసి రెవెన్యూ వాళ్ళని మరీ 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 కోరుచున్నాము. ఈ మార్ సర్ ఎంపీ
ఎట్లా నేను ఎట్లా స్పందిస్తున్నా?
అది మంది కాదు.
ఫోటో కూడా ఒకటి తీనా.
ఆ గుంత కూడా తీసుకో, ఆ గుంత తీసుకో.
Yeah.